పెద్దమ్మ హాయ్ చెప్పు. హాయ్, సబ్స్క్రైబ్ అవ్వండి అని చెప్పు. సబ్స్క్రైబ్ అను. సర్లే, హాయ్, సబ్స్క్రైబ్, గంట కొట్టని చెప్పు.
తినేమో మా వదిన, పక్కన మా అత్త. నాకు మా అత్త అంటే చాలా ఇష్టం. మా సుకన్య అత్త తన పేరు, మా వదిన.
హాయ్ చెప్పు తాత.
ఇక్కడ వీళ్ళిద్దరూ మా తాతయ్యలు, ఇంకా మా పెద్దనాన్న ఉన్నారు ఇక్కడ.
హాయ్ చెప్పేది నాన్న, హాయ్ చెప్పు. చెప్పు మా వాళ్ళకి సబ్స్క్రైబ్ అవ్వండి అని. తాత హాయ్ చెప్పు తాత. చెప్పు.
హాయ్ మా, హాయ్.
హాయ్ హాయ్.
నీకు హాయిలే.
ఇది ఏ ఊరో చెప్పు వాళ్ళందరికీ.
అగ్రహారం.
అగ్రహారం.
హలో ఆల్, లాస్ట్ వీడియోలో మీకు చూపించాను నేను రాజంపేట వచ్చాను అని చెప్పి. రాజంపేట ఇప్పుడు ప్రజెంట్గా మా మమ్మీ వాళ్ళు ఉంటున్న ఊరు. బట్ ఒకప్పుడు మేము ఉంటున్న ఊరు వచ్చి ఇది అగ్రహారం, గోపమాంబపురం అని కూడా అంటారు. ఇక్కడ ఎక్కువ బ్రాహ్మిన్స్ ఉంటారు కాబట్టి ఇది అగ్రహారం అంటారు. ఇదే మా ఇల్లు. చాలా పాత ఇల్లు అండి, 100 ఇయర్స్ పాతది. మా తాతలు మేమందరం ఈ ఇంట్లోనే జాయింట్ ఫ్యామిలీగా ఉండే. గేట్ మీద చూడండి PSMR అని ఉంది, అంటే మా డాడీ పేరు అనమాట, పోలి సుబ్రహ్మణ్యం రెడ్డి అని. ఈ ఇల్లు మేము ఆల్మోస్ట్ ఒక 5-6 టైమ్స్ రీమోడల్ రెనోవేట్ చేశాక ఈ అపియరెన్స్లో ఉంది. ఫస్ట్ అయితే ఇందులో దంతులు, గుంజాలు అలా ఉండేది ఇల్లు. డోర్ చూడండి ఎంత పాతదో. ఇక్కడే మేము చిన్నప్పుడు అంతా పెరిగాము, జాయింట్ ఫ్యామిలీలో ఉండేవాళ్ళము. తర్వాత మా తమ్ముడు ఎడ్యుకేషన్ కోసం అని చెప్పి టౌన్లోకి వెళ్ళాలి అని చెప్పి మా మమ్మీ రాజంపేటలో హౌస్ తీసుకొని షిఫ్ట్ అయ్యారు. బట్ స్టిల్ మేము ఈ ఇల్లును అలాగే ఉంచుకున్నాము. మాకు చాలా పొలాలు ఉన్నాయి ఇక్కడ. సో ఆ పొలాలు కౌలుకి ఇచ్చాము. రాముడు అని ఒక అతని చూపించాను కదా షార్ట్ వీడియోలో, అతనే మా పొలాలు కౌలుకు చేస్తాడు. ఇది మా తాత బీరువా అనమాట. మా తాత ఇప్పుడు లేరు. అప్పట్లో బీరువాలు అవి ఏమి ఉండేవి కాదు. ఇలా గూళ్ళు అంటారు, సెల్ఫ్స్ అంటాం కదా మనం, మేమైతే గూళ్ళు అంటాం ఊర్లో. గూట్లో పెట్టావా, గూట్లో తీసావా, గూడు అంటాము. సో మా తాత అయితే ఆ గ్రీన్ కలర్ బీరువాలో డబ్బులు పెట్టి లాక్ చేసేవాళ్ళు. వీళ్ళంతా మా అవ్వలు. మా ఇల్లు 2 పోర్షన్స్ అనమాట, సైడ్ బై సైడ్ ఉంది. ఒకటి పోస్ట్ ఆఫీస్కి రెంట్కి ఇచ్చేసాం మేము. అటు సైడ్ మీకు చూపించాను. ఇటు సైడ్ మేమంతా అప్పట్లో స్టోరేజ్ లాగా యూస్ చేసేవాళ్ళం. డోర్స్కి చూడండి లాక్స్ ఎలా ఉన్నాయి, ఇలా ఉంటుంది. దాన్ని దాంట్లోకి పెట్టేసి మనం తాళం వేసి వెళ్ళేవాళ్ళం. ఇది ఒక మోడల్ అనమాట. ఇంకా వేరే different different varieties of doors కూడా ఉండేవి అప్పట్లో. ఈ డోర్స్ అన్నీ కొంచెం అప్పటివే. హౌస్ మాత్రం ముందర వెనకాల పైన అంతా మేము అలా అలా చాలాసార్లు రీమోడలింగ్ చేసుకుంటూ ఫైనల్గా ఇలా అయితే వచ్చింది. ఇప్పుడైతే ఊళ్ళో ఈ ఇంట్లో మేము పోస్ట్ ఆఫీస్కి రెంట్కి ఇచ్చాము. ఇక్కడ ఎవ్వరు ఉండట్లేదు. చూడండి గూట్లో కొన్ని సామాన్ అయితే పెట్టాము.
చాలా మెమరీస్ ఉన్నాయండి ఈ హౌస్తో. నా చిన్నప్పుడు మా తాతయ్య పొద్దున్నే వాళ్ళు వేసి చేను కాడికి వెళ్ళి అరటి తోటలు, పసుపు ఇలాంటివన్నీ మేము వేస్తే వెళ్ళి నీళ్ళు పట్టేవాళ్ళు. యాక్చువల్గా నేను ఊరు ఎందుకు వచ్చానంటే మా ఫాదర్ లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ అయ్యారండి. సో 11th మంత్లో మేము బట్టలు పెట్టుకుంటాము పెద్దవాళ్ళకి చనిపోయినప్పటి నుంచి 11th మంత్లో. సో అందుకే మేము ఈ పల్లెటూరుకి వచ్చాము. ఇక్కడే మా పొలాలు ఉన్నాయి కాబట్టి మా నాన్నని మా పొలంలోనే మేము వేసుకుంటాము. చనిపోయిన వాళ్ళని మా ఫ్యామిలీస్లో గ్రేవ్యార్డ్స్లో వేయరు. మాకు కొంచెం పొలం కొనుక్కొని ఉంచుకుంటాం. ఆ పొలంలోనే వేసి వాళ్ళకి మంచిగా అక్కడ గోరి అది కడతాము. గోరి అంటే సమాధిలాగా అనమాట. అందులోనే ఉంటారు మన పొలంలో ఎప్పుడు. సో ఎవ్రీ ఇయర్ మనము చనిపోయిన డేట్న వాళ్ళని విజిట్ చేసి మెమరీస్ రీకలెక్ట్ చేసుకోవడానికి అని చెప్పి. ఇంకా ఇదే మా హౌస్. వీటిని గరిసెలు అంటారండి. అప్పటి కాలంలో ధాన్యం అది పండితే తడవకుండా ఇంట్లోనే పైన ఇలాగ గరిసెలు చేసుకుంటాము. ఆ ధాన్యం అంతా తెచ్చి లోపల గరిసెల్లో నింపుకొని సంవత్సరం అంతా వాడుకుండేవాళ్ళు. ఇది పొయ్యి అన్నమాట. స్టవ్లు అవి ఏమి ఉండేవి కాదు కదా. ఇలా పొయ్యి గట్టుని సిమెంట్తోనే అలా చేసుకొని పొగ అది పోవడానికి పైన ఇప్పుడు మనం చిమ్నీస్ అవి యూస్ చేస్తాం కదా, అప్పట్లో అయితే ఇలా కట్టారు. ఇందులో నుంచి వెళ్తుందన్నమాట పొగ. ఇదే మా బ్యూటిఫుల్ కిచెన్. చూస్తున్నారు కదా, ఇంటీరియర్స్ అలా ఏమి ఉండవండి పాతకాలంలో, జస్ట్ ఇలా ఉండేది. ఇది మేము రీమోడల్ చేశాక ఇలా అన్నమాట. ఇంకా ముందైతే అలా కూడా ఉండేది కాదు. ఇది విండో. విండోకి ఇప్పుడు స్టాపర్స్ అవన్నీ మనం స్లైడింగ్ డోర్స్ అవన్నీ పెడుతున్నాం కదా, ఇలా చెక్కతో చేసిన విండో, స్టాపర్ కూడా ఇలా చెక్కతో అనమాట, గాలికి వెనక్కి వచ్చేలాగా. సో మొత్తానికి ఊరైతే వెళ్ళాము, మా డాడీకి చేయాల్సినటువన్నీ చేసాము. సో ఇంకా ఏం చెప్పగలను, అవన్నీ మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయి. సో ఆ వీడియో మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించి. సో ఇది మా ఇంటి పక్కన ఉన్న మారేడు చెట్టు అండి. మనం వైజాగ్లో అయితే రైతు బజార్లో శివుడికి అభిషేకం చేయడానికి ఈ మారేడు దళం డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం. ఊర్లో చూడండి ఎంత పచ్చగా చెట్టు ఉందో అసలు మా ఇంటి పక్కన.
బాగా చెప్పు. పండే కింద పడిన ఈ మారేడు పండుని గోరింటాకులో మిక్స్ చేసుకొని తలకు రాసుకుంటే బ్లాక్ అవుతాయి.
మా చెల్లి ఆ మారేడు పండు తీసుకొని నాకు చెప్తుంది, రాముడు చెప్పాడు ఈ మారేడు పండు జుట్టు పెట్టుకుంటే మంచిది, జుట్టు బాగుంటుంది అని.
రాముడు రాని రాముడు చేతి చెప్పిస్తా.
సో నేను కూడా ఏం చెప్పాడు అని చూస్తున్నాను. చెట్టు చూడండి ఎంత బాగుందో. సో మేమందరం ఊరెళ్ళి మా డాడీతో స్పెండ్ చేసిన ఆ మెమరీస్ని అన్నీ రీకలెక్ట్ చేసుకొని ఆయనకి రెస్పెక్ట్గా మనం ఏం చేయాలో అవన్నీ చేసి, అలాగే మీకు ఈ వీడియో తీసి చూపించాలి అనుకున్నాను మా ఇల్లు అవన్నీ. మీకు ఈ వీడియో నచ్చితే అయితే లైక్ అయితే చేయండి. ఇక్కడ మా చెల్లి చూడండి చిన్నోడిని నీళ్ళల్లో ఆడిస్తుంది. ఇక్కడ వాటర్ ఉండదండి, ఎలక్ట్రిసిటీ ఎప్పుడు 24/7 అలా ఉండదు. ఎలక్ట్రిసిటీ ఉన్నప్పుడు ఇలా డ్రమ్స్లో అయితే వాటర్ పట్టు.